అంతరిక్ష ప్రయోగాల కోసం ప్రపంచ దేశాలు కోట్లాది డాలర్లు వెచ్చిస్తున్నాయి. చంద్రుడిపై అడుగు పెట్టేందుకు ఇప్పటికే చాలా దేశాలు ప్రయోగాలను షురూ చేశాయి. దాదాపు 50 ఏళ్ల క్రితమే అమెరికా చంద్రుడిపై కాలు మోపింది. మళ్లీ ఇప్పుడు చంద్రుడిపైకి వెళ్లేందుకు పలు దేశాలు తహతహలాడుతున్నాయి. అసలు చంద్రుడినే టార్గెట్ గా చేసుకుని ప్రపంచ దేశాలు ఎందుకు ప్రయోగాలు చేస్తున్నాయి? చంద్రుడిపై తాము ముందుగా కాలు మోపాలని చైనా, అమెరికా పోటీ పడుతున్నాయి. ఇంతకీ ఈ లక్ష్యాన్ని ముందుగా ఎవరు చేరుకుంటారు?
భూమిపైన ఇప్పటికే ప్రపంచ దేశాలు నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడుతున్నాయి. ఇప్పుడు తాజాగా అంతరిక్షంలోనూ ప్రపంచ దేశాల మధ్య పోటీ పెరిగిపోయింది. America, Bharat, China, Japan, Russia దేశాలు అంతరిక్ష ప్రయోగాలు చేసేందుకు పోటీ పడుతున్నాయి. ఇప్పటికే చంద్రుడిపై అమెరికా కాలుమోపింది. తాజాగా భారత్ చంద్రయాన్ 3 mission సక్సెస్ అయింది. ఇక చైనా 2030 దశకంలో చంద్రుడిపై శాశ్వత స్థావరాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తోంది. అందుకోసం నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధిస్తోంది. చంద్రుడిపై నిర్మాణాన్ని పూర్తి చేసి 21వ శతాబ్దంలో జాబిలిపై అడుగుపెట్టే మొదటి దేశం చైనా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక బిలియనీర్ ఎలన్ మస్క్ తన ప్రైవేటు అంతరిక్ష పరిశోధన సంస్థ స్పేస్ ఎక్స్ సామర్థ్యంపైనే అమెరికా విజయం ఎక్కువగా ఆధారపడుతోంది. ఇక వచ్చే ఏడాది భారత్ తొలి మానవ సహిత అంతరిక్ష నౌకను అంతరిక్షంలోకి పంపేందుకు సిద్ధమవుతోంది. 2035 నాటికి చంద్రుడిపై అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసి 2040 నాటికి వ్యోమగామిని పంపాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇలా చంద్రుడిపై కాలు మోపేందుకు పలు దేశాలు పోటీ పడుతున్నాయి. దాదాపు 50 ఏళ్ల క్రితం అమెరికా నిర్వహించిన అపోలో మిషన్లో భాగంగా చంద్రుడిపై వ్యోమగాములు అడుగుపెట్టి రికార్డు సాధించారు. మళ్లీ ఇప్పుడు 50 ఏళ్ల తర్వాత చంద్రుడిపై ప్రయోగాలు ఊపందుకున్నాయి. 1969లో బజ్ ఆల్డ్రిన్, నీల్ ఆర్మ్స్ట్రాంగ్లో అపోలో 11 మిషన్లో భాగంగా చంద్రుడిపై కాలు మోపారు. ఆ తర్వాత 1972 వరకు జరిగిన అపోలో మిషన్లలో భాగంగా మరో 10 మంది అమెరికన్లు చంద్రుడిపైకి వెళ్లారు. కానీ ఆ తర్వాత అమెరికా అపోలో మిషన్లను ఆపేసింది. కానీ సుదీర్ఘకాలం విరామం తర్వాత ఇప్పుడు మళ్లీ చంద్రుడిపైకి వెళ్లడంపై ఆసక్తి పెరుగుతోంది. నాన్ అమెరికన్తో పాటు ఓ మహిళతో సహా ఆస్ట్రోనాట్లను చంద్రుడిపైకి పంపేందుకు అమెరికా సన్నాహాలు చేస్తోంది. 1961లో అప్పటి యుఎస్ఎస్ఆర్ యూరీ గగారిన్ను భూకక్షలోకి పంపింది. దీంతో దానికి ప్రతిస్పందనగా అమెరికా వ్యోమగాములను చంద్రుడిపైకి పంపింది. అప్పట్లో అది భారీ విజయంగానే భావించవచ్చు. జాబిలిపై అడుగుపెట్టడం అప్పట్లో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. కానీ ఇప్పుడు చంద్రుడిపై మళ్లీ ఎవరు అడుగు పెడతారనేది ఉత్కంఠగా మారింది. ఇందుకోసం పలు దేశాల అంతరిక్ష పరిశోధన సంస్థలతో ప్రైవేటు కంపెనీలు పోటీ పడుతున్నాయి. ఇప్పటికే Russia, China, Bharat, Japan, European యూనియన్లు చంద్రుడి ఉపరితలంపై మానవరహిత ప్రోబ్స్, రోవర్లను విజయవంతంగా సాఫ్ట్ ల్యాండింగ్ చేశాయి. కానీ మిషన్ని మాత్రం పంపలేకపోయారు. ఇప్పటికే చంద్రుడిపైకి మానవ సహిత మిషన్లు చేపడుతున్నట్టు అమెరికా, చైనా ప్రకటించాయి. అందుకోసం అంతర్జాతీయ భాగస్వాములతో ఒప్పందాలు చేసుకున్నాయి.
మరో 5 నుంచి 10 ఏళ్లలో చంద్రుడిపైకి మనుషులను పంపేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. గతంలో అమెరికా చేపట్టిన apollo mission చంద్రుడిపైన పరిశోధనకు కాకుండా చంద్రుడిని చేరుకోవాలనే లక్ష్యంతో చేపట్టారు. కానీ ఇప్పుడు చేపడుతున్న మిషన్లు చంద్రుడిపైకి చేరుకోవడం మాత్రం కాదు. అక్కడ వనరులను సద్వినియోగం చేసుకుని చంద్రుడిపై ఆవాసాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ టెక్నాలజీని అభివృద్ధి చేయాలని భావిస్తున్నారు. భూమిపైన ఎలాంటి ప్రకృతి విపత్తులు సంభవించినా ఇతర గ్రహాలపై మనుగడ సాధ్యమేనా అనే కోణంలో పరిశోధనలు ఇప్పటికే జరుగుతున్నాయి. ఇక అమెరికా చేపడుతున్న ప్రయోగం అంతరిక్ష పరిశోధనలో కీలక ముందడుగుగా భావిస్తున్నారు. చంద్రుడిపైకి వెళ్లి తిరిగి రావడం మాత్రమే కాకుండా అక్కడ ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసి తద్వారా చంద్రుడిపై నుంచి అంగారకుడిని చేరుకోవడానికి దానిని తాత్కాలిక వేదికగా ఉపయోగించాలని భావిస్తున్నారు. మరోవైపు చంద్రుడు భూమికి దగ్గరగా ఉంటాడు. అంతేకాక భూమి నుంచి చంద్రుడిని చేరుకోవడానికి 3 రోజుల సమయం పడుతుంది. చంద్రుడిపై గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉండడం వల్ల భూమి నుంచి ప్రయోగించే కంటే తక్కువ ఇంధనంతో చంద్రుడిపై నుంచి రాకెట్ను ప్రయోగించడం సాధ్యమవుతుంది. అందుకే చంద్రుడిని వ్యూహాత్మక వేదికగా భావిస్తున్నారు. మరోవైపు చంద్రుడిపై కొన్ని ప్రాంతాల్లో నిరంతర సూర్యరశ్మి ఉంటుంది. దీంతో సోలార్ పవర్ని కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంది. భూమికి దగ్గరగా ఉండే కక్షలోని భారీ ఉపగ్రహాల ద్వారా ఆ సౌర విద్యుత్ను మైక్రోవేవ్ల రూపంలో భూమికి పంపించే ఆలోచన కూడా ఉంది. ప్రస్తుతం చంద్రుడిపై కాలు మోపేందుకు ప్రపంచ దేశాలు పోటీ పడుతున్న వేళ అక్కడ వ్యోమగాములు అడుగు పెడితే అక్కడ వనరులు ఏమవుతాయనేది కీలకంగా మారింది. 1967 ఔటర్ స్పేస్ ఒప్పందం ప్రకారం అంతరిక్షంలో ఏ దేశం కూడా తమ సార్వభౌమాధికారాన్ని ప్రకటించుకోలేవు. కానీ ఇప్పుడు పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి.